మహారాజులొచ్చారు, మహారాజులొచ్చారు, మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట, మనసున్న వారంట, మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. 2002లో పిల్లల గురించి నేను రాసిన కవిత చదివి వినిపిస్తాను. కవితా శీర్షిక పిల్లలు పసిడి బొమ్మలు. పసిపిల్లలు పసిడి బొమ్మలు, అల్లరితో విరబూసే పూలదండలు. పసిపిల్లలు పసిడి బొమ్మలు, అల్లరితో విరబూసే పూలదండలు. చందమామ గగనసీమ నేస్తాలు వారికి, అంబరాన్నంటే సంబరాలు సొంతం వారికి. చందమామ గగనసీమ నేస్తాలు వారికి, అంబరాన్నంటే సంబరాలు సొంతం వారికి. దీపాల్లాంటి కళ్ళతో వెన్నెల్లాంటి చిరునగవులతో, దీపాల్లాంటి కళ్ళతో వెన్నెల్లాంటి చిరునగవులతో, చిలక పలుకులతో మన మనసులు గెలిచే మారాజులు. చిలక పలుకులతో మన మనసులు గెలిచే మారాజులు. భేదభావముండదు అంటదు, స్వార్థమంటే ఏమిటో తెలియదు. అందరితో చెలిమి చేయు శాంతి దూతలు, కనుల ముందు కనిపించే చిరుదేవుళ్ళు. అందరితో చెలిమి చేయు శాంతి దూతలు, కనుల ముందు కనిపించే చిరుదేవుళ్ళు. వేయలేరు పగ్గాలు వారి అల్లరికి, వేయలేరు కళ్ళాలు వారి ఆశలకి, గీయలేరు హద్దులు వారి ఊహలకి. అనుకున్నది సాధించే వీర విక్రములు, అలుపన్నది లేని అవక్ర పరాక్రములు. అనుకున్నది సాధించే వీర విక్రములు, అలుపన్నది లేని అవక్ర పరాక్రములు. పడరు సుమా దేనితోనూ రాజీ, పడతారు సుమా దేనితోనైనా పోటీ. పడరు సుమా దేనితోనూ రాజీ, పడతారు సుమా దేనితోనైనా పోటీ. లేరు సుమా వారిలాంటి ధీరులు, లేవు సుమా వారిలాంటి మణిపూసలు. లేరు సుమా వారిలాంటి ధీరులు, లేవు సుమా వారిలాంటి మణిపూసలు. అందుకే పిల్లలు పసిడి బొమ్మలు. అందుకే పిల్లలు పసిడి బొమ్మలు.